శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము AyodhyaKanda నలభై ఒకటవ సర్గ. శ్రీరాముని వనగమనమునకు మిగులు దిగులుపడి Ayodhya నగరమంతయును ఆర్తనాదములతో నిండిపోవుట. పురుషశ్రేష్ఠుడైన శ్రీరాముడు అంతఃపురమునకు వెలుపల చేరి ఉన్న తల్లులకును తండ్రికిని నమస్కరించి వెళ్ళిన పిమ్మట దశరథునితో వచ్చి ఉన్న అంతఃపుర స్త్రీల యొక్క తీవ్రములైన ఆర్తనాదములు మిన్నుముట్టెను. శ్రీరాముడు దిక్కులేని వారికి దిక్కైనవాడు, బలహీనులకు అండయైనవాడు, దుఃఖార్తుల కన్నీటిని తుడుచువాడు, మా అందరికీ సర్వ విధములుగా రక్షకుడు. అట్టి ఆ ప్రభువు ఎక్కడికి ఏగుచున్నాడో కదా అని వారు ఏడ్చుచో పలకసాగిరి. శ్రీరాముడు తనను ఎవరు ఎంతగా నిందించినను వారి ఎడ రవంతయు కోపమును వహింపడు. ఇతరులకు కోపము కలుగునట్లు ఎన్నడూనూ మాట్లాడడు. తన ఎడ కుపితులైన వారిని అందరినీ ప్రసన్నులు గావించుచుండును. ఇతరుల దుఃఖములలో తానును పాలు పంచుకొనుచుండును. అట్టి మా శ్రీరాముడు ఎచ్చటికి వెళ్ళుచున్నాడు? తేజశాలి అయిన మహాత్ముడు తన కన్నతల్లి కౌసల్యాదేవిని వలనే మమ్మను ప్రేమాదరములతో గౌరవించుచుండేవాడు. అట్టి మా రామప్రభు వెళ్ళుటకు ఎక్కడికి? కైకేయి కారణముగా క్లిష్ట పరిస్థితిలో చిక్కుపడిన మహారాజు ఈ లోకమునందరి ప్రజలందరికీ ఆర్తత్రాణ ప్రా పారాయణుడైన శ్రీరాముని అడవులపాలు గావించెను. ఇప్పుడు ఆ స్వామి ప్రయాణం ఎక్కడికి? శ్రీరామచంద్రుడు సమస్త ప్రాణులకును ప్రీతిని గూర్చువాడు, ధర్మాత్ముడు, సత్యవ్రతమును పాటించువాడు. అట్టి రామప్రభువును మహారాజు మతి తప్పిన వాడై వనవాస నిమిత్తముగా మనకు దూరము చేయుచున్నాడు అని ఆ రాజపత్నులందరూ లేగదూడలకు దూరమైన గోవుల వలె దుఃఖము చే కుపితపై కుమిలిపోవు చేర్చిరి, బిగ్గరగా పెడబొబ్బలు పెట్టిరి. పుత్రుని ఎడబాటునకు మిగులు విలవలాడుచున్న మహారాజు అంతఃపురమున చెలరేగిన భయంకరమైన ఆర్తధ్వనులు విని ఇంకనూ దుఃఖముతో కుంగిపోయెను. పురమంతయును రామ విరహ బాధకు లోనై ఉండుచే పౌరుల నిత్యకార్యకలాపములన్నీను ఒక్కసారిగా స్తంభించిపోయినవి. నిత్యాగ్నిహోత్రులు నిత్యము నిష్ఠతో హోమకార్యములు ఆచరించువారు అగ్నికార్యములకు దిగలేదు. గృహస్థుల ఇళ్లలోని మహిళలు పొయ్యిలు వెలిగింపలేదు. చేతులాడకపోవుటచే ప్రజలు నిశ్చేష్టులయ్యుండిరి. వెయ్యేల లోకమునకు వెలుగులో విరజిమ్మిడి ఆ సూర్యుడే ఈ బాధకు తట్టుకొనలేక వెలవెలబోవుచు అస్తంగతుడయ్యెను. ఏనుగులు తాము తినబోచున్న ఆహారమును నేలగా దార్చినవి. పాడియావులు తమ లేగదూడల ఆకలి మాటనే మరచి వాటికి పాలిచ్చుట మానివేసెను. తొలికాన్పునందే పన్నెంటి కొడుకును గన్న తల్లియు సంతోషమునకు నోచుకొనకుండెను. త్రిశంకువు, అంగారకుడు, బృహస్పతి, బుధుడు అట్లే తక్కిన గ్రహములు అన్నీయును వక్రగతిలో చంద్రుని చేరి క్రూరులైరి. నక్షత్రములు తేజస్సును కోల్పోయెను. గ్రహములు కాంతి తరిగి ఉండెను. కోసలదేశ నక్షత్రమైన విశాఖ పొగచే ఆవరింపబడి నిస్తేజమయ్యెను.
రాముడు వనములకు వెళ్ళిన పిమ్మట ఆకాశమున మేఘములు కమ్ముకొని పెనుగాలు తీవ్రముగా వీచుతున్నప్పుడు ఎగిసెపడు అలలతో కూడిన సముద్రం వలె Ayodhya నగరం అంతయు సంక్షోభమునకు గురి అయ్యెను. ప్రజలెల్లరూ సంక్షోభమున మునింగిరి. అన్ని దిక్కుల ఎందును చిమ్మ చీకట్లు కమ్ముకొనగా ప్రజలందరూ వ్యాకుల పాటనకు లోనైరి. ఆదిత్యాది గ్రహములను అశ్విన్యాది నక్షత్రములను తేజోవిహీనములయ్యెను. అకస్మాత్తుగా పౌరులందరినీ దైన్యమాచరించెను. పౌరులో ఏ ఒక్కరికి ఆహార విహారముల మీదకి మనసే పోకుండెను. Ayodhya లోని ప్రజలెల్లరూ ఎడతెగని దుఃఖభారముతో నిరంతరము నిట్టూర్పు విడుచుచు దశరథుని మహారాజు యొక్క దురవస్థను గూర్చి దుర దురపిల్లసాగిరి. రాజవీధులను జనులందరూ కన్నీరు మున్నీరుగా విలపించుచు శోకముతో కుమిలిపోవుచుండిరి. ఒక్కరి ముఖమునందైనను సంతోష పాలక ఏ లేకుండెను. గాలు చల్లదనమును కోల్పోయెను. చంద్రుని సౌమ్య లక్షణమునకు దూరమయ్యెను. సూర్యతాపము సన్నగిల్లెను. జగత్తంతయు క్షోభమును మునింగెను. పిల్లలు పాలు తాగుట మానిరి. సతీపతులు అన్యోన్య సుఖాసక్తుల మాట మరచిరి. సోదరులు పరస్పర ప్రేమానురాగముల ప్రసక్తి పక్కన పెట్టిరి. అందరూ తమ అన్నింటినీ వీడి శ్రీరాముని ధ్యాసలోనే మునిగిపోయిరి. శ్రీరాముని మిత్రులందరూ మతులు పోయిన వారై శోకభారమన దిగులుతో మంచము పట్టిరి. వారి కదలికలే ఆగిపోయెను. మహాత్ముడైన శ్రీరాముడు లేకుండాటచే తీవ్ర భయ శోకములు అలుముకొనగా Ayodhya ఇంద్రుని భయం కారణంగా పర్వతములో కూడిన భూమి వలె ఎంతయో చలించెను. మరియు అది ఓధు యోధుల రోదన ధ్వనులతో గజాశ్వముల దుఃఖ నాదములతో ప్రతిధ్వనించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే AyodhyaKanda ఏ ఏకచత్వారింశ సర్గః. నలభై ఒకటవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము AyodhyaKanda నలభై రెండవ సర్గ. దుఃఖితుడైన దశరథుడు తన భవనమునకు చేరుట, అనంతరము అతడు కౌసల్యా మందిరమును ప్రవేశించి విలపించుట. వనములకు జనుచున్న శ్రీరాముని యొక్క రథచక్రముల వేగమునకు పైకెగిరిన ధూళి కనబడుచున్నంత వరకును దశరథ మహారాజు ఆ వైపునే వీక్షించుచో తన చూపులను మరపకుండెను. రథధూళిని గాంచుచో మహారాజు మిక్కిలి ధర్మాత్ముడైన తన అనుంగుపుత్రునే చూచుతున్నట్లు తలంచుచో మడమలెత్తి భూమి మీది వేళ్లపై నిలబడి ఆ వైపునకే నిక్కి నిక్కి చూడసాగెను. ఆ ధూళి సైతము కనుచూపు మేరలో కనబడకుండా పోవుటచే మహారాజు ఆర్తితో అలమటించుచో నేలపై పడిపోయెను. అప్పుడు కౌసల్యాదేవి రాజును లేవనెత్తుటకై ఆయన కుడి భుజమును పట్టుకొనెను. భరతుని తల్లి అయిన కైకేయియు సహాయపడుటకై వచ్చి ఆయన ఎడకు పక్కకు చేరెను.
సహజముగా నీతివేత్తయు ధర్మాత్ముడును సదాచార సంపన్నుడైన దశరథ మహారాజు కైకేయిని చూచిన వెంటనే క్రుద్ధుడై మండిపడుచో ఆమెతో ఇట్లు నుడివెను. ఓ కైకా, ఇక నన్ను తాకకము, నాకు నీ ముఖమును చూపకము. దుష్టురాలవైన నీవు నా భార్యవు కావు, కనీసం బంధువు కూడా కావు. అంతేకాదు, నిన్ను ఆశ్రయించుకొని జీవించుచున్న వారికి నేను ప్రభువును కాను, వారు నాకు పరిజనులు కారు. నీవు కేవలము ధనాశతో ధర్మమును త్యజించితివి కనుక అధర్మపరురాలవైన నిన్ను నేను త్యజించుచున్నాను. అగ్ని సాక్షిగా నిన్ను పెళ్లియాడి తిని, నీతో కూడి అగ్నికి ప్రదక్షిణము చేసి తిని. హద్దు మీరిన నీ దుశ్చర్యల మూలముగా నేటి నుండి నేను ఐహికముగా ఆముష్టికముగా నీతో గల ఆ బంధములన్నింటినీ తెంచుకొంచున్నాను. ఈ అఖండ కోసల రాజ్యమునకు అధర్మ మార్గమున అధిపతి అయి అధిపతి అయి భరతుడు సంతోషించినచో నేను మృతి చెందిన తర్వాత అతడు సమర్పించు పిండోదకములు నాకు చెందకుండుగాక. శోక మగ్నయ్య ఉన్న కౌసల్యాదేవి నేలపై దుమ్ము కొట్టుకుని పడి ఉన్న మహారాజును లేవనెత్తి ఆయనతో కూడి గృహోన్ముఖురాలాయను. ధర్మాత్ముడైన దశరథుడు మునివేషధారి అయిన పుత్రుడగు శ్రీరాముని అనుక్షణము స్మరించుచో బుద్ధిపూర్వకంగా బ్రహ్మహత్య చేసిన వాని వలెను నిప్పు కణములను చేతితో తాకిన వాని వలెను పరితపించుచుండెను. గృహోన్ముఖుడైన మహారాజు మాటిమాటికి నీ వెనుకకు మరలి శ్రీరాముడు వెళ్ళి రథమార్గముల వైపు చూచుతూ వచ్చుటచే ఆ నృపతి యొక్క రూపము రాహుగ్రస్తమైన సూర్యబింబం వలె వన్నె జరిగి ఉండెను. అతడు తన బాధను ఎవరికి తెలుపుకొనలేకుండెను. శోకాతురుడైన ఆ రాజు తన అనంగ పట్టిని అనవరతము స్మరించుచు కుమిలిపోవుచుండెను. శ్రీరాముడు నగరము యొక్క పొలిమేరలకు చేరినట్లు తెలియగా ఇట్లు పలికెను. నా కుమారుని కొనిపోయిన రథాశ్రమల జాడలు త్రోవలో కనపడుచున్నవి, కానీ ఆ మహాత్ముడు మాత్రము కనబడటలేదు. ఇచట నా ముద్దుల కుమారుడు మంచి గంధములు అలుముకొని మెత్తని దిళ్ళగల హంసతూలికా తల్పములపై సుఖముగా శయనించుచుండేవాడు. అప్పుడు చక్కని పరిచారికలు వింజామరలు వీచుచుండగా ఆయన హాయిని అనుభవించుండేవాడు. ఇప్పుడు అతడు చెట్ల నీడలను ఆశ్రయించి ఒక మొద్దునో రాతినో తలగడగా చేసుకుని పండుకొనవలసి ఉండెను. సెలయేటి సమీపన స్నానానంతరము దుమ్ము కొట్టుకుని ఉన్న గజరాజు వలె నేలపై పడుకొని ఉండుచే దుమ్ము కొట్టుకుని వన్నె తగ్గి ఉన్న శ్రీరాముడు నిట్టూర్చుచో నిద్ర నుండి లేచును. దీర్ఘబాహువు జగత్ప్రభువు అయిన శ్రీరాముడు నిద్రలేచి ఒక దిక్కులేని వాని వలె వెళ్ళుచుండగా వనములలో నివసించువారు చూచెదరు. ఇది నిశ్చయము. జనకుని గారాల బిడ్డయు మిక్కిలి సుకుమారియు అయిన సీతాదేవి నిజముగా నేడు వనములలోని ముళ్ళ బాటలలో నడుచున్నప్పుడు ఆమె వ్యధకు గురి కావచ్చును. యథార్థముగా ఆమెకు అడవులు కొత్త, అడవులు ఆమె కాలు మోపియే ఉండదు. హఠాత్తుగా గగ్గురుపాటును కలిగించడి పెద్ద పులుల గాండ్రింపులు మొదలగు దుష్ట మృగముల అరుపులకు ఆమె భయకంపితురాలగుచుండెను. ఓ కైకేయి, పురుషశ్రేష్ఠుడైన నా రాముడు లేకుండా నేను జీవించి ఉండజాలను. అప్పుడు నీ కోరికలు అన్నియును ఈడేరును. ఈ రాజ్యమున నీవు విధవవై పడి ఉండుము. జనులతో కూడి గృహోన్ముఖుడై వచ్చుతున్న దశరథుడు ఈ విధముగా విలపించుచో మృతస్నాతుడైన వాడు అపవిత్ర గృహమున ప్రవేశించినట్లు, దుఃఖమగ్నమై ఉన్నవాడు అశాంతి మందిరమున ప్రవేశించున్నట్లు ఆ Ayodhya లో అడిగిడెను. ప్రజలెల్లరూ శ్రీరాముని వెంట వెళ్ళి ఉండుటచే Ayodhya లోని వీధుల వీధుల కూడ కూడలలు, ఇండ్ల ముంగిళ్ళు, లోగిళ్ళు, ఇంటి లోపలి భాగములు శూన్యములై ఉండెను. అంగళ్ళు, దేవాలయములు మూయబడి ఉండెను. ఇళ్లలో మిగిలి ఉన్న దర్ దుర్బలు దుర్బలులైన వృద్ధులు, బాలబాలికలు దుఃఖార్తులై ఉండిరి. రాజవీధులు అక్కడక్కడ ఒకరిద్దరు తప్ప జనసంచారమే లేకుండెను. దశరథుడు అట్టి Ayodhya నగరమును వీక్షించుచో విలపించుచో సూర్యుడు మబ్బులలో చేరినట్లు తన మందిరమున ప్రవేశించెను. సీతారామ లక్ష్మణులు లేని ఆ రాజభవనము గరుత్మంతులు సర్పములను తీసుకుని పోగా మిగిలి ఉన్న నిశ్చలమైన సరస్సు వలె ఒప్పుచుండెను. దగ్గు తిక్కతో ఆ విలపించుచున్న ఆ మహారాజు మృదువుగా అస్పష్టముగా పెదవులను మాత్రమే కదుల్చుతూ దీనముగా అతడి ద్వారపాలకులతో ఇట్లనెను: రామజనని అయిన కౌసల్య యొక్క మందిరమునకు నన్ను కొనిపొండు. మరి ఒక చోట ఎక్కడనూ నా మనస్సునకు ఊరట లభించదు. వేరొక చోట నా మనస్సు కుదుట పడదు. మహారాజు ఇట్లు పలికినంతనే ద్వారపాలకులు ఆ ప్రభువును కౌసల్యాదేవి మందిరమునకు చేర్చి వినయపూర్వకంగా ఆయనను అచ్చట పరుండబెట్టిరి. కౌసల్యాభవనమునకు చేరి తల్పముపై శయనించి ఉన్నను ఆ మహారాజు మనస్సు ప్రశాంతి నోచుకొనలేదు. కుమారులు రామలక్ష్మణులను, కోడలు సీతయును లేని ఆ భవనము దశరథ మహారాజునకు చంద్రుడు నక్షత్రము లేని ఆకాశము వలె కనపడెను. చంద్రుడు చుక్కలు లేని చీకటి రాత్రిగా తోచెను. పరాక్రమశాలి అయిన మహారాజు నిస్తేజమై తోచుతున్న ఆ భవనమును చూసి చేతులు చాచి, నాయనా రామ, మాతాపితరులను నన్ను కౌశల్యను విడిచిపెట్టి వెళ్ళితివా? మరలా నీ దర్శన భాగ్యం ఎప్పుడో నేమో అని బిగ్గరగా వాపోయెను. శ్రీరాముడు తన వనవాసమును ముగించుకుని వచ్చి వరకు ఈ పద్నాలుగు సంవత్సరాల కాలము జీవించి ఉండి ఆయన దర్శించు వారి భాగ్యమే భాగ్యము. ఆయన ఆలింగన సుఖములను పొందిన వారి అదృష్టమే అదృష్టము. నాకు ఆ యోగము ఉన్నదో లేదో. నాడు చీకటి పడినంతనే ఆ రాత్రి మహారాజునకు కాళరాత్రిగా తోచెను. అర్ధరాత్రి వేళ దశరథుడు కౌసల్యాదేవితో ఇట్లు నుడివెను: నా ప్రాణేశ్వరి, ఓ కౌసల్య, ఈ దృష్టి ఎంతయో గుణసాగరుడైన శ్రీరాముని అనుసరించి అట్లే వెళ్ళిపోయినది. ఎంతగా ప్రయత్నించినా అది ఇటు మరలట్లేదు. నా ధ్యాస ఎంతయో శ్రీరామునితో నిండిపోయినది. ఆ రామధ్యాస నన్ను విడుటలేదు. అందువల్ల నా దృష్టి పనిచేయుటకే లేదు. నీ విచటనే ఉన్నను నిన్ను గుర్తుపట్టలేకున్నాను. కనుక నీ చేతితో ఒక్కసారి నన్ను స్పృశింపుము. నీ కరస్పర్శ శ్రీరాముడు నన్ను సృష్టించినంతగా నాకు ఆనందమును గూర్చును. నీవు శ్రీరాముని జననివి కదా. తల్పపై పరుండి అనుక్షణము శ్రీరాముని స్మరించుచున్న మహారాజును చూసి కౌసల్యాదేవి ఆయన పక్కన కూర్చుండి శోకమూర్తి ఏ నిట్టూర్పులు విడుచుచూ ఎంతయో విలపించెను.
వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి AyodhyaKanda నందు నలభై రెండవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.